నమస్తే, welcome to A R K T V. Bigg Boss season seven runner గా నిలిచిన amardeep కొత్త సినిమా గురువారం నాడు ప్రారంభమైంది. ఈ చిత్రంతో సురేఖ వాణి కూతురు సుప్రీత టాలీవుడ్ కి ఎంట్రీ ఇస్తుంది. ఇన్నేళ్ల నుంచి సురేఖ వాణి కూతురు సుప్రీతను నెట్టింట్లో ఈ విషయం గురించి అడుగుతుండేవారు. మొన్నటికి మొన్న నీ డెబ్యూ ఎప్పుడు అని సుప్రీతను నెటిజన్లు అడిగారు. త్వరలోనే అని సుప్రీత కూడా సమాధానమిచ్చింది. కానీ డీటెయిల్స్ మాత్రం ఏమీ చెప్పలేదు. ఇక సుప్రీత తన ఇన్స్టా స్టోరీలో ఈ విషయం గురించి హింట్ ఇచ్చింది. పెద్ద కల నెరవేరబోతుందంటూ పోస్ట్ వేసింది. దీంతో తన టాలీవుడ్ ఎంట్రీ కన్ఫర్మ్ అయిందని అందరికీ అర్థమైంది. ఇక ఇప్పుడు ఈ న్యూస్ కూడా అధికారికంగా వచ్చేసింది. గురువారం నాడు ఈ చిత్రానికి సంబంధించిన ప్రకటన జరిగింది. ఇన్ని రోజులు సోషల్ మీడియాలో తన అందాలతో జనాల్ని ఉక్కిరిబిక్కిరి చేసిన సుప్రీత ఇక సిల్వర్ స్క్రీన్ మీద ఆడియన్స్ ను ఆకట్టుకునేలా ఉంది. amardeep కి సైతం ఇది మొదటి సినిమానే అవుతోంది. ఇంతవరకు సీరియల్స్ తో ఆకట్టుకున్న amardeep ఇక హీరోగా తెరపై సందడి చేయనున్నాడు. ఆల్రెడీ raviteja సినిమాలో నటించే అవకాశాన్ని amardeep కొట్టేసిన సంగతి మనందరికీ తెలిసిందే. బిగ్ బాస్ ఇంట్లో ఉండగానే amardeep కి raviteja మాటిచ్చేశాడు. ఇన్ని రోజులు సుప్రీత ఎంట్రీ గురించి అంతా ప్రశ్నించేవారు. సుప్రీత సైతం టాలీవుడ్ డెబ్యూ కోసం చాలా నుంచే ఎదురు చూస్తుంది. తీరా amardeep సుప్రీత జోడీ తెరపైకి పరిచయం అవుతుండటంతో ఇరువురు అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. ఈ చిత్రానికి సంబంధించిన ఇతర వివరాలను త్వరలోనే వెల్లడించనున్నారు.